K Plus News Network presents.
వైభవంగా ప్రారంభమైన కడప పెద్ద దర్గా ఉరుస్ మహోత్సవాలు. దేశంలోనే సుప్రసిద్ధ సూఫీ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రమైన కడప అమీన్ పీర్ పెద్ద దర్గాలో వెలసిన హజరత్ సయ్యద్ షా ఆరిఫుల్లా మొహమ్మద్ మహమ్మదుల్ హుసేని చిస్తి ఉల్లా ఖాదిర్ ఉరుస్ మహోత్సవాలు శనివారం నాడు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా పెద్ద దర్గా ప్రధాన నిర్వాహకులు అమీరుద్దీన్ మీడియాతో మాట్లాడుతూ అమీన్ పీర్ ఉరుసు మహోత్సవం సందర్భంగా గంధం మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగునుందని, ఈ గంధం మహోత్సవంలో భాగంగా మొదట ఫకీర్లు దర్గా నుండి బాదుల్లా ఖాన్ మఖాన్ చేరుకొని అక్కడ చదివింపులు సమర్పిస్తారన్నారు. సాయంత్రం ఆరు గంటల పదహైదు నిమిషాలకు పీఠాధిపతి గారు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి అనంతరం రాత్రి తొమ్మిది గంటలకు పీఠాధిపతి స్వగృహం నుండి గంధం కలశం తీసుకొని మేళతాళాలతో, ఫకీర్లతో, దేశ ప్రముఖ పీఠాధిపతులు, పుర ప్రముఖులు, శిష్యకోటి బృందంతో దర్గా చేరుకొని హజరత్ ఖ్వాజా సయ్యద్ షా ఆరిఫుల్లా మహమ్మద్ మహమ్మదుల్ హుసేని చిస్టి ఉల్ ఖాద్రీ మజార్ వద్ద గంధం సమర్పించి ఫాతిహాల్ ఇచ్చెదరని తెలియచేశారు. అలాగే ప్రత్యేక ఉరుస్ మహోత్సవంలో ముసాయిరా కార్యక్రమంనకు సినీ రంగం నుంచి అనిల్ కపూర్, అభిషేక్ బచ్చన్, ప్రభుదేవ, ఏఆర్ రెహమాన్, రజనీకాంత్, సూర్య ప్రముఖులు ముఖ్య అతిథులుగా వచ్చారని, ఈ సంవత్సరం ఉరుసు మహోత్సవానికి మరో ముఖ్య అతిథిని పరిచయం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు.
కడప ఖాజాయ ఖాజుగా నాయబే రసూల్ అతాయ్ రసూలుల్లా హజరత్ ఖాజా సయ్యద్ షా పీరుల్లా మొహమ్మద్ హుస్సేన్ చిష్టుల్ ఖాదిరి పదహారు శతాబ్దం బీదర్ కర్ణాటక వస్తారు. వాళ్ళ వంశీకుల్లో మూడో వంశీకుడు సూఫీ సర్మసాని చిల్లాకష్ ఖాజా సయ్యద్ షా ఆరిఫుల్లా మొహమ్మద్ హుస్సేన్ చిష్టుల్ ఖాదిరి వారి గురువు ఉరుసు ఉత్సవాలు పదహారు నవంబర్ పదహారు నుంచి ఈ రోజు జరుగుతుంది. ఈ రోజు గంధ మహోత్సవం రాత్రి పీఠాధిపతి ఆరిఫుల్లా హుస్సేన్ సాహెబ్ వారి ఇంటి నుండి, పీఠాధిపతి గారి ఇంటి నుండి బయలుదేరి దర్గాలకు చేరుతుంది. దాని తర్వాత పీఠాధిపతి గారు ఫాతిహా చేసి ఆ గంధం పూస్తారు. దాని తర్వాత సదిపులు ఇస్తారు. దాని తర్వాత మన ఖవారీ ప్రోగ్రాం మొదలవుతుంది. ఆరు పదిహేడవ తేదీ గవర్నమెంట్ తరపు నుంచి ఏ ప్రభుత్వం ఉంటుందో గవర్నమెంట్ తరపు నుంచి ఆనవాయితీగా ఒక చాదర వస్తుంది. ఎక్కడి నుంచి అంటే మహిళా పోలీస్ స్టేషన్ కాడి నుంచి వైవీ స్ట్రీట్ నుంచి దర్గా చేరుతుంది. అది ప్రస్తుత కలెక్టర్ కానీ, ఎమ్మెల్యే కానీ, మినిస్టర్ కానీ తీసుకుని వస్తారు. దాని తర్వాత చదివి చేసిన తర్వాత ఒక జియారా దాంట్లో ఒక ఫంక్షన్ ఉంటుంది, డిన్నర్ది. ఆ ప్రోగ్రామ్ ముగించుకుంటారు. పద్దెనిమిది తేదీ ఆల్ ఇండియా ముషారా ఉంటుంది. ఆ ముషారాలో ఒక చీఫ్ గెస్ట్ గా ఒకసారి రెహమాన్ గారు, అభిషేక్, అనిల్ కపూర్, అమీర్ ఖాన్, ప్రభుదేవ్, ఆ విధంగా సరే ఇంకొకరికి పరిచయం చేస్తాం. ఈసారి ఇంకొకరికి పరిచయం చేస్తాం ఆ రోజు. అదే విధంగా ఆ దాని తర్వాత ముషారా, కవాలి కవిల పెద్ద పెద్ద కవులు, నాలుగు స్టేట్, ఐదు స్టేట్ నుంచి చాలా పెద్ద కవులు సారు, ఆ ప్రోగ్రామ్ జరుగుతుంది. దాని తర్వాత పంతొమ్మిది తేదీ ఒకటి కవాలి ప్రోగ్రామ్ ఉంటుంది. పీఠాధిపతి గారు కూర్చుంటారు. ఏఎం గ్రూప్ అని, ఏఆర్ రెహమాన్ వాళ్ళ గ్రూప్ అది అది జరుగుతుంది. మరి ఇరవై తేదీ జూలూస్ మెరోని మన పీఠాధిపతి ఎవరు పీఠాధిపతి ఉంటారో వారు ఏం చేస్తారంటే దర్గా నుంచి మయ్యల్లా దర్గా, మయ్యల్లా దర్గా మెరోని ముందు అవుతుంది. దాని తర్వాత Krishna circle, seven road circle, Gokula circle, వైవి street నుంచి దర్గాకు చేరుతుంది. ఈ విధంగా ఉంటుంది. అక్కడ ఫాతిహా చేసిన ఉరుసు ముగిపోతుంది. దాని తర్వాత ఇరవై ఒకటి తేదీ వచ్చే పోయే ప్రజలకు ప్రజలకు పీఠాధిపతి ఆజ్ఞాయిస్తారు. ఇక్కడ వచ్చే పోయే ప్రజలకు అందరికీ దర్గా తరపు నుంచి, మన పీఠాధిపతి ఆరిఫుల్లా స్వామి తరపు నుంచి వాళ్ళకి అన్నం వస్తుంది. వారు టెంట్లు వేసి అమీన్ విజన్ చేసినారు. మెడికల్ క్యాంప్ వాళ్ళ కోసం పెట్టారు. మంచి నీటి సౌకర్యం చేశారు. బాత్రూమ్స్ వాళ్ళ కోసం కల్పించారు. అదే విధంగా మన జిల్లా కలెక్టర్ గారు, మన మన జిల్లా ఎమ్మెల్యే గారు, మన కన్సర్న్ మినిస్టర్ అందరూ సహాయ సహకారాలు పూర్తి పూర్తిగా అందిస్తున్నారు.